చూసారా, డీటెయిల్గా చూపిస్తున్నాను అనమాట. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగా జరీ అయితే వచ్చిందండి, వీవింగ్ జరీ. మనకి నెమలకంఠం బ్లూకి స్కై బ్లూ కాంబినేషన్తో వచ్చింది. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. ఎంత బాగుందో చూసారు కదా, డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి సారీ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. పైన కింద కూడా సేమ్ బార్డర్ అయితే వచ్చింది, ఈ విధంగా వచ్చింది. బెనారస్ పట్టు సారీ. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి ఈ విధంగా అంచు వచ్చిందండి. ఈ విధంగా బ్రోకెట్ అయితే వచ్చింది. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 1050కి ఇచ్చేస్తున్నానండి. మంచి ఆఫర్లో ఉన్నాయి ఇవి. చాలా తక్కువ ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయినాయి. ఎవరెవరికి ఏ కలర్ కావాలో వెంటనే అయితే ఆర్డర్ పెట్టుకోండి. చాలా రిచ్ లుక్ ఉంటుంది అనమాట. పెళ్ళిళ్ళకి అది కట్టుకుంటే చాలా బాగుంటుంది. పండగ కదా, ఈ సంక్రాంతి కానీ క్రిస్మస్ కానీ మంచి మంచి శారీ కావాలి అంటే తక్కువ బడ్జెట్లో మంచి శారీ అనమాట. మన దగ్గర మాత్రమే దొరుకుతుంది. సో చూసుకోండి. ఇప్పుడు నేను కలర్ చూపిస్తాను, ఒక్కొక్క కలరు ఓపెన్ చేసి అన్నీ క్లియర్గా చూపిస్తానండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు మనం ఆ ప్రీమియం క్వాలిటీ బెనారస్ pattu sarees అయితే కలెక్షన్ చూసేద్దామండి. మంచి కలర్స్ అయితే ఉన్నాయి, త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. మంచి ప్రీమియం క్వాలిటీలో ఉంది. జరీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. దీనికైతే కింద బార్డర్ ఈ విధంగా, కింద పైన కూడా సేమ్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. మనకి సారీ చూసుకునేసరికి ఈ విధంగా ఉంటుంది. సారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. మంచి షైనింగ్ ఉంటుంది సారీ. దీనికైతే రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు. ఆరెంజ్ విత్ అంటే mustard colour with red type అనమాట. ఇది చూడండి, ఇది వచ్చి మనకి ఫుల్ పళ్ళు అనమాట. ఫుల్గా 1 మీటర్ పళ్ళు అయితే మంచిగా వచ్చిందండి. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇచ్చారనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇచ్చారు. చాలా బాగుంది. బ్రోకెట్ బ్లౌజ్ అనమాట. కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్గా ఉందండి సారీ. ఎంతసేపు అన్నా ఉంచుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ 1050 free shipping అండి. ఈ ఫెస్టివల్ కాబట్టి షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాము. ఈ సారీ ఎవ్వరు మిస్ చేసుకోకండి. Mustard colour with orange colour చాలా మంచి కాంబినేషన్ అండి. కాంబినేషన్ ఎవరు మిస్ చేసుకోకండి. మనం ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దాము. చూడండి, ఇంకో కలెక్షన్ అయితే మనం చూసేస్తున్నామండి. మంచి కలరు. ఇదేంటంటే నెమలికంఠం బ్లూ అంటారు కదా, నెమలికంఠం బ్లూకి స్కై బ్లూ కాంబినేషన్ అండి. మంచి కలర్ అనమాట. మీకు ఇదిగోండి నెమలికంఠం బ్లూకి దగ్గర నుంచి చూపిస్తున్నాను. నెమలికంఠం బ్లూ, పికాక్ బ్లూ అంటారు కదా, దానికి వచ్చేసి మనకి కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇది కింద మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుందండి. బార్డర్ చూసుకోండి, సేమ్ బార్డర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుందండి. 2000 కూడా షాపింగ్ మాల్స్లో అమ్ముతున్నారు. సో మనం ఇచ్చే ప్రైస్ 1050 free shipping ఇస్తున్నాము. ఎవరు కానీ మిస్ చేసుకోకండి. దీని బ్లౌజ్ వచ్చేసి మీరు ఆల్రెడీ చూపించాను కదా, బ్రోకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సేమ్ కింద స్కై బ్లూ కలరే బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి. అనదర్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఇంకో కలెక్షన్ చూసేద్దామండి. చూడండి, మంచి పింక్ అనమాట, బేబీ పింక్ అంటారు కదా, బేబీ పింక్కి దీని కాంబినేషన్ వచ్చేసి wine colour combination అండి. అంటే రత్నావళి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బ్యూటిఫుల్ అనమాట, చాలా బ్యూటిఫుల్ సారీ. పెళ్ళిళ్ళకి కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఈ విధంగా ఇంత మంచి పట్టు సారీ అనమాట. ఈ విధంగా చూసారు కదా ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. మంచి పింక్ కలర్కి ఈ విధంగా వచ్చింది, బేబీ పింక్కి. దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ మీకు ఆల్రెడీ తెలుసు, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదే కలర్, రత్నావళి కలర్. ఈ సారీ కూడా చాలా హైలైట్ అండి, చాలా చాలా బాగుంటుంది. కట్టుకుంటే మంచి వేర్ చేస్తే చాలా బాగుంటుందండి. మీకు కావాలి అంటే కనుక పైన నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకొక కలర్ అయితే చూసేద్దాం. ఇంకొక కలర్ చూడండి, ఇది గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ ఎల్లో ఆ టైప్లో ఉంటుంది అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. దీనికి బాటిల్ గ్రీన్ అయితే కాంబినేషన్ ఇచ్చారు, అద్దరిపోతుంది అనమాట సారీ. ఇదిగో ఈ విధంగా ఉంటుంది మొత్తం, కింద ఈ విధంగా వస్తుంది, పైన మొత్తం ఈ విధంగా, పైన కింద కూడా సేమ్ ఈ విధంగానే వస్తున్నాయండి. మంచి మంచి కలర్ అనమాట. సారీ, బాటిల్ గ్రీన్ కాదండి, peacock blue, sorry peacock blue, peacock blue, peacock blue వచ్చిందండి. పళ్ళు మనకి కింద కూడా గ్రీన్ కాదు, ఇది peacock blue, peacock blue colour. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, మంచి లెమన్ ఎల్లో అంటారు, గ్రీన్ అనొచ్చు, మంచి కలర్, సూపర్ అనమాట కాంబినేషన్ అయితే. డ్రై వాష్కి అయితే ఇచ్చుకోవాలండి, పట్టు సారీ కాబట్టి డ్రై వాష్కి ఇచ్చుకోవాలి. ఓకే, ఈ కలర్ కావాలి అన్న వాళ్ళు పైన ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకో కలర్ అయితే చూసేద్దాం.
ఇంకో కలర్ అయితే చూసేద్దామండి. సూపర్ కలర్, మీరు చూసారా లేదో. ఇందాకైతే దీనికి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. పికాక్ బ్లూకి స్కై బ్లూ అయితే అంచుచ్చారు, దీనికైతే స్కై బ్లూకి పికాక్ బ్లూ అయితే అంచుచ్చారు. రెండు డిఫరెన్స్ అయితే చూసుకోండి. sarees అయితే మాత్రం హైలైట్. మీకు ఎక్కడికి వెళ్ళినా హోల్సేల్కి వెళ్ళినా ఈ ప్రైజెస్లో మీకు దొరకవండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఈ విధంగా పళ్ళు పాటు ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంటుంది. Peacock blue and sky blue combination చాలా బాగుంటుంది. శారీ అయితే హైలైట్. మంచి జ్యువెలరీ పెట్టుకుంటే ఇది వేసుకుని ఇంకేం అవసరం లేదు, పెళ్ళిళ్ళకి హ్యాపీగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. న్యూ మోడల్ కూడా, లుక్ కూడా చాలా బాగుంది. ఓకే అండి, 1050 free shipping. ఇంకో కలర్ అయితే చూసేద్దాం. ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దామండి. సూపర్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోతుంది. ఇది వచ్చి వైన్ కలర్ అండి. డార్క్ వైన్ కలర్కి బేబీ పింక్ కాంబినేషన్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇలా చూస్తుంటేనే అదిరిపోతుంది ఈ సారీ అయితే. 1050కి అయితే అసలు ఎక్కడా కానీ రాదు. సో ఈ పండక్కి నేను ఇవ్వాలి అని ఇస్తున్నాను అన్నమాట. మన కస్టమర్లు అందరూ కూడా ఎంత మంచి సారీస్ ఎంత తక్కువ ప్రైస్కి తీసుకోవాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను. దీనికి కూడా పళ్ళు పార్ట్ వచ్చేసి బేబీ పింకే వస్తుందండి. ఇది బేబీ పింక్, బ్లౌజ్ కూడా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇంత మంచి సారీ ఇంత తక్కువ ప్రైస్కి రాదనమాట. Only 1050 free shipping, 1050 free shipping. Okay, ఇంకొక కలెక్షన్ అయితే ఇంకొక చూసేద్దామండి. ఇదిగోండి ఇంకొక కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. ఇందాక బేబీ పింక్కి వైన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇది వచ్చేసి రాణి పింక్, రాణి పింక్ అండి. ఇది కూడా కలెక్షన్ అద్దిరిపోయేటటువంటి కలర్ అనమాట. ఈ కలర్ కూడా మీకు ఇదిగోండి పళ్ళు పాటు, పళ్ళు పాటు ఈ విధంగా ఉంది. మీకు బడ్జెట్ 2000లో ఏమైనా సారీ కావాలి అని అనుకుంటే కనుక షాపింగ్ మాల్కి వెళ్ళకుండా ఉంటే అదే 2000లో 2 sarees వచ్చేస్తాయి మీకు. 2 sarees వచ్చేస్తాయండి. సో మీరు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంత మంచి షాకింగ్ ప్రైజ్లో అయితే ఎవరు ఇవ్వరు. చూసారు కదా. ఓకే, ఇంకొక లాస్ట్ కలర్ అయితే చూసేద్దామండి.
ఇదిగోండి last colour combination ever green అనమాట. పర్పుల్ కలర్కి మనకి ఈ లెమన్ ఎల్లో కాంబినేషన్ చాలా చాలా ట్రెండింగ్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇవే సారీస్ మీకు రా మ్యాంగో, బెనారస్ ఇలా చెప్పి 2000 అబోవ్కే అమ్ముతున్నారు బయట. నేను ఇచ్చే ప్రైస్ హోల్సేల్ ప్రైస్ అనమాట. ఇదిగో 1500 చెప్పినా వెళ్ళిపోతాయి ఈ సారీస్. సో నేను అలా అని కాదు, మన కస్టమర్లకి మన ఆల్రెడీ మీకు తెలుసు కదా మంచి ప్రైస్కి ఎప్పుడు ఇస్తానని. సో ఈ ప్రైస్కి అయితే ఇస్తాను 1050 free shipping. త్వరగా ఈ వీడియో చూసిన వాళ్ళు తీసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్లో ఎంత మంచి బ్యూటిఫుల్ సారీస్ మీ సొంతం చేసుకోండి. Thank you అండి. ఇంకొక మంచి కలెక్షన్లో చూసేద్దాము. ఇంకో మంచి కలెక్షన్ ఏంటంటే ఆల్రెడీ నేను ఇప్పటివరకు పెట్టిన సారీస్ అన్నింటిలో కూడా వన్ వన్ సారీ ఉంది. అది 700 అవ్వచ్చు, 8 అవ్వచ్చు, 9 అవ్వచ్చు, 6 అవ్వచ్చు, ఏదన్నా సరే 500కి ఇచ్చేస్తున్నాను. అది కూడా వీడియో రాబోతుంది. సో అందుకని త్వరగా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.